Janasena అధినేత pawan kalyan ని cm chandrababu naidu కూరలో కరివేపాకులా చూస్తున్నారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఇటీవల చంద్రబాబు తీరు చూస్తుంటే ఇది నిజమే అనిపించక మానదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా సీఎం చంద్రబాబు అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలో రాష్ట్రంలో ప్రతిపక్షం లేకుండా చెయ్యాలని చూస్తున్నారు. అందులో భాగంగానే ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి వలసలను ప్రోత్సహిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను తమ ఖాతాలో వేసుకోవడం ఖాయమని ఆయన అంచనా వేస్తున్నారట. ప్రతిపక్షం సంగతి అటుంచితే ఆయన్నే నమ్ముకుని ఉన్న pawan kalyan పరిస్థితి ఏమిటన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గత ఎన్నికల్లో pawan మద్దతుతో అధికారం చేజిక్కించుకున్న ఆయన ఇప్పుడు ఆయన్ను దూరంగా పెట్టాలని చూడడం దారుణమని pawan అభిమానులు వాపోతున్నారట. వచ్చే ఎన్నికల్లో తమ ప్రతాపం చూపుతామని అంటున్నారట.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.